అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చి శ్రీకాళహస్తి వెళ్ళిన నైట్ అనమాట. సో మేము నెక్స్ట్ డే శనివారం రోజు ఇరవై ఐదో తారీఖు నాగుల చవితి ఉంది కదా. సో నాగల చవితికి విజయవాడ దగ్గరలో ఉన్న రేపల్లి దగ్గరలో ఉన్న మోపిదేవి గుడికి వచ్చామన్నమాట. చాలా ఫేమస్, ఎందుకంటే అక్కడ పిల్లలు లేని వాళ్ళకి, చర్మ సంబంధ సంబంధించిన వాళ్ళకి అండ్ చెవులో సీమ్ వచ్చినా ఏదొచ్చినా అక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ నిద్ర చేస్తూ ఉంటారనమాట. సో మేము కూడా ఆ రోజు అక్కడికి వెళ్ళాము. నైట్ ఈవినింగ్ కల్లా వెళ్ళిపోయామన్నమాట. ఇది లోపల దర్శనం అనమాట. అలా అలా దర్శనం చేసుకున్నాము. చేసుకొని నిదానంగా బయటకు వచ్చేసాము. సుబ్రహ్మణ్య స్వామి అక్కడ చాలా ఫేమస్ అనమాట. సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, నాగుల చవితి, అలా నాగస్వామి సంబంధించినవి రోజు అక్కడ బాగా చేస్తారనమాట. అక్కడ రోజు నాగుల చవితి రోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా మోపిదేవికి గుడికి వెళ్ళాలని నేను మా పెద్దమ్మ వాళ్ళతో అంటే, సరేనమ్మా నీ కోరిక మనకు వెళ్తాంలే, మేము కూడా నాగుల చవితి రోజు కదా, సో సో మేము కూడా పాలు పుట్లో పాలు పోసుకుంటాము, మేము కూడా పూజ చేసుకుంటాము, మంచి పర్వదినమే కదా, తప్పకుండా వెళ్దాము అని చెప్పారు. సో ఇంకా వచ్చేసామన్నమాట. దర్శనం అంతా చేసుకొని బయట అలా కూర్చున్నాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే గజస్తంభము. ధ్వజస్తంభము అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కదా, బాలకుమార స్వామి, బాగుంది. ఇక్కడ చూసారు కదా, నాగపడగలతో ఉందన్నమాట. సో అక్కడ అలా తీసుకొని అలా కూర్చున్నాను. అక్కడ అక్కడ ఫొటోస్ అందరు తీసుకుంటున్నారనమాట. నేను కూడా తీసుకున్నాను, చాలా బాగా వచ్చినాయి. అవి కూడా మీకు షేర్ చేసుకుంటాను. ఎవరెవరు వెళ్ళామో అన్నీ మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదే అన్నమాట. లోపల గుళ్ళో మాత్రం తీయలేదు. అక్కడ మాత్రం స్వామివారు నాగ నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి వచ్చి పాలు తాగుతారనమాట పర్వదినాల్లో. సో అక్కడ శివలింగానికి కింద ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్లోంచి వస్తూ ఉంటారంట స్వామివారు, ఎప్పుడు దర్శనం ఇస్తూ ఉంటారంట. సో మేము వెళ్ళిన రోజు అయితే మాకైతే కనిపించలేదు. ఆ రోజు నాగుల చవితి మార్నింగ్ అంతా పూజలు చాలా అయ్యాయి. సో ఇది వచ్చి నైట్ కాబట్టి కొంచెం ప్రశాంతం, క్రౌడ్ లేకుండా, ఎక్కువ జనాలు లేకుండా చాలా తక్కువగా ఉందన్నమాట. అలా ఇట్లా కొంచెం రౌండ్గా ఒక వీడియో తీశాను, నాకు గుర్తుగా ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పి. సో అందరు కొబ్బరికాయలు కొట్టుకుంటూ ప్రసాదం తింటాను. నాకు వేసి నేను తిన్నాను అనమాట. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కదా, అక్కడ అక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి ఉంది. లోపల గర్భగుడిలో ఫోటో అలౌ లేదు, కానీ బయట మాత్రం తీసుకోవచ్చు అనమాట. సో అలా తీసుకున్నాను ఒక సెల్ఫీ.
చూసారా, వీళ్ళే మా పెద్దమ్మ, అమ్మమ్మ, పిన్ని వాళ్ళందరం ఉన్నామన్నమాట. మేము వచ్చి ఆరు మంది వచ్చాము. అరుణాచలం వెళ్ళాలనుకున్నాము. సో అరుణాచలం నుంచి అలా అలా నేను ఇక్కడికి వెళ్ళాలి అని అనేసరికి వీళ్ళు నా మాట మానంకి వచ్చారనమాట మోపిదేవి కాడికి. సో అలా అలా తీసుకొని అలా చిన్నగా సెల్ఫీ తీసుకున్నాను వాళ్ళతో, నాకు గుర్తుగా ఉంటుంది. వాళ్ళు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారనమాట. వాళ్ళు కూడా చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకని అలా తీసుకున్నాను. చూసారా, అక్కడ అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు ఆ సుబ్రహ్మణ్య స్వామి అక్కడ కుమారస్వామి దగ్గర. నేను అలా రౌండ్గా వీడియో తీస్తుంటే అలా అవుతున్నారనమాట. చాలామంది వీడియోస్ తీసుకున్నారు, నేను కూడా తీసుకున్నాను అనమాట. కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. పుట్లో పాలు పోసాను, మా నైట్ పడుకున్నాము కూడా. తెల్లవారుజామున విజయవాడ వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ చెట్టుకి నాగపడిగలు ఉంటాయి. అలాగే ఇక్కడ మొత్తం కోరిక నెరవేరడానికి అంటే సంతానం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అక్కడ ఉయ్యాల కడతారన్నమాట, ముడుపు కడతారు. ఆ రౌండ్గా ఐదు చుట్లు తిరిగేసి అక్కడ రౌండ్గా చెట్టు అన్నమాట అది. అక్కడ మొత్తము ఉంటాయి. సో అలా తిరిగి కడతారు. నేను కూడా కట్టలేదు, జస్ట్ దా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకున్నాను, అలా మీకు షేర్ చేసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట విజయవాడ వచ్చాము. విజయవాడ కనకదుర్గమ్మ గుడి దగ్గర చూసారా, అక్కడ చిన్న సెల్ఫీ లాగా తీసారనమాట. వీడియో తీయలేదు, ఎందుకంటే లాస్ట్ టైం నేను పోయినాను కదా విజయవాడ, అప్పుడు వీడియో మీకు షేర్ చేసి ఉన్నాను. సో అందుకని నేను ఇలా చిన్న సెల్ఫీ లాగా తీసుకున్నాను అనమాట. నైట్ అంతా నిద్ర చేశాం కదా అక్కడ మోపిదేవి దగ్గర. Early morning six six thirty కల్లా మేము విజయవాడ వచ్చేసాము. అక్కడి నుంచి అక్కడ చాలా దగ్గర, గంటన్నర ప్రయాణమే అనమాట. మోపిదేవి నుంచి విజయవాడకి గంటన్నర ప్రయాణమే. సో ఇంకా విజయవాడ కనకదుర్గమ్మను కూడా దర్శనం చేసుకోవచ్చని ఎలా వచ్చేసాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.